తెనాలి పురపాలక సంఘ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు.
సమాజంలోని వివక్షతను తరిమివేసేందుకు, అలాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, సమానత్వం కోసం, సంస్కరణల కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే అని చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, అలాగే మున్సిపల్ కమిషనర్ బండి శేషన్లు పేర్కొన్నారు. సమాజానికి ఆయన అందించిన సేవలను ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో కటారి హరీష్, యాతాటి అనిల్, కాకి దేవ సహాయం, తోట రఘురాం, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజున tenali మున్సిపల్ ఆఫీస్ దగ్గర మా కౌన్సిలర్స్ కానివ్వండి, మున్సిపల్ ఆఫీసులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, ఈ రోజున మన జ్యోతిరావు గారి పూలే చిత్రపటానికి జయంతి సందర్భంగా ఆయనకి చిత్రపటానికి పూలమాలేసి ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఈ రోజున ఆయన దేశం కోసం ఎంతో పోరాటం చేశారు. అలానే మా మహిళ, ముఖ్యంగా మన సావిత్రిబాయి కూడా మహిళలకి విద్య కానీ, విద్యాపరంగా కానివ్వండి, ఉద్యోగం పరంగా కానివ్వండి, ఇలాంటి ఎన్నో సపోర్ట్ అనేది ఆయన ఎంతగానో మెరుగుపరిచేలాగా చూశారు. కాబట్టి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి వేడుకలు ఘనంగా గౌరవ సిపి గారు, అలాగే వైస్ చైర్మన్లు, అలాగే వార్డు మెంబర్సు, మా ఉద్యోగ బృందం అందరి సమక్షంలో జరుపుకుంటున్నాం.